హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తన గ్రంథము 91వ అధ్యాయము 10వ వచనము. నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులును నీ గుడారము సమీపించదు. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా దేవుడు ఏం సెలవిస్తున్నాడంటే మనకి ఏ అపాయం రాదన్నమాట. అలాగే మనకి మన గుడారానికి ఏ తెగులు అంటే మన కుటుంబంలోకి ఏ తెగులు సమీపించదు, ఏ ఇబ్బంది అని దేవుడు సెలవిస్తున్నాడు అనమాట. అయితే సర్లే దేవుడు కాపాడుతా అన్నాడు, ఏ ఇబ్బంది ఉండదులే అని చెప్పి కాబట్టి అలా ఉండకూడదు అనమాట. మనం 91వ అధ్యాయం 1వ వచనం చూసుకున్నట్లయితే, మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. మహోన్నతుడైన యేసు ప్రభు చాటున ఉంటూ సర్వశక్తుడైన మన ప్రభువును రక్షకుడైన ఆయన నీడలో ఉన్నట్లయితే అప్పుడు మనకే ఇబ్బంది ఉండదని దేవుడి వాక్యం ద్వారా దేవుడు సెలవిస్తున్నాడు అనమాట. అంటే మన ప్రార్థన చేస్తూ దేవునికి ఇష్టానుసారంగా ఆయన బైబిల్ ధ్యానంలో ఆయన ఉంటూ ఆయన దాంట్లో ఉంటూ ఆయనలో ఎక్కువ ఉన్నట్లయితే ఏ ఇబ్బంది ఉండదని దేవుడి వాక్యం ద్వారా దేవుడు సెలవిస్తున్నాడు అనమాట. భయపడవాకండి, దేవునికి ఇష్టానుసారంగా ఆయన ప్రార్థనలో ఆయన వాక్య ధ్యానంలో ఉండండి. ఖచ్చితంగా మీకు ఏ అపాయం రాకుండా దేవుడు కాపాడి ఈ మీ గుడారంలోకి ఏ తెగులు సమీపించకుండా దేవుడు కాపాడుతాడు. భయపడమాకండి. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న దేవా, ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా నీ వాక్యం ద్వారా నువ్వు మాతో సెలవిచ్చి ఉన్నావు ప్రభువా. నాయన యేసయ్యా, ఏ ఇబ్బంది ఏ అపాయం మా దగ్గరకు రాదని దేవా, ఏ తెగులు మా గుడారంలోకి రాదని సమీపించదని నువ్వు మాతో సెలవిచ్చి ఉన్నావు ప్రభువా. అందుకు తగినట్లుగా దేవా ఆ కృపను పొందుకోవాలంటే దేవా సర్వశక్తి కలిగిన దేవా యేసయ్య, సర్వశక్తి గల దేవుడు అయిన నీ నీడలో ఉంటూ మహోన్నతుడైన మా ప్రభు అయిన యేసయ్య చాటున ఉండి కృపను పొందుకునేలాగా కృప చూపించి దేవా మేము నీ ప్రార్థనలో నీలో ఎక్కువగా ఉండేటట్లు సహాయం చేసి ఈ వాగ్దానం చూస్తున్న వారిలో ఎవరైనా నేను నమ్ముకోకపోతే నేను నమ్ముకున్నట్లు నేను కృప చూపించమని వేడుకుంటూ యేసుక్రీస్తు అడిగి వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు మా పరమ తండ్రి. మరి ఒక దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. మరి అంతవరకు దేవుని కృపాశీస్సులు మనందరికీ తోడే నడిపించును గాక. మీ ప్రార్థన అవసరతల కొరకు +91 అనేది దేశం కోడ్ అనమాట. దాని పక్కన ఉన్నది పరిచర్యకి సంబంధించిన ఆ నెంబర్ అన్నమాట. ఆ నెంబర్కి కాల్ చేయండి. ఆ నెంబర్ ఏంటంటే 9014872644. మరి మీ ప్రార్థన అవసరతల కొరకు +91 అనేది ఉంది కదా, ఆ దేశం పక్కన దేశం కోడ్ పక్కన ఉన్న నెంబర్కి అనగా 9014872644 ఈ నెంబర్కి కాల్ చేయండి. మరి ఒక దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని కృపాశీస్సులు మనందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్. Praise Lord.